బీర్లు తెచ్చుకుంది, శివగారు తీసుకొచ్చి తాగుతుంది. మళ్ళా తెచ్చుకున్నావా ఇట్లా?
అక్కల ముందు కూర్చొని మందు తాగుకుంటే నాటకాలు చేస్తున్నావా?
ఏమైందా నీకు పిచ్చి?
ఏమోనే Naini పిలుస్తున్నాం.
వాడు వస్తాడు, ఫీల్ అవుతాడు, ముందే.
ఏ ఏందిరా?
ఒరే నురుగా నురుగు వస్తుందిరా.
ఏంది మూతి వాళ్ళతో ఏం చేస్తున్నావు?
ఏ మూతి పగులుతుంది? ఎందుకు వస్తున్నావు?
బరాబర్ వస్తా. ఎందుకు తాగుతున్నావు అంటే ఏ పిచ్చి పట్టిందా?
ఏ నీకు చెప్పాల్సి
ఎవడెప్పిండి నీకు తెమ్మని? ఎవరిని అడిగి తెచ్చినావు?
నా అక్క ఫోన్ చేసిన.
కొడుకా
ఆయన మీద ఎందుకు చేసుకుంటున్నావు?
నీ అమ్మ కథలు తింటున్నావు. ఊకే చెప్తుంటే మళ్ళీ అట్లే చేస్తావు.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే, welcome to my channel అనమాట. ఇంకో మ్యాటర్ ఏంటంటే, నయనతారకి ఏమో బాధ వచ్చింది, బీర్లు తెచ్చుకుంది, శివగారు తీసుకొచ్చి తాగుతుంది. ఎందుకే వీడియోల ముందు అట్లాంటి పంచాయతీలు పెట్టుకుంటూ నాటకాలు దింగుతున్నా అంటే, లేదక్క ప్రతిదానికి చీప్ అయిపోయినా చిల్లరదానిలా కనిపిస్తున్నా అని అదైతే ఫీల్ అవుతుంది. మేడం నువ్వు పేరా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిపోయింది. సే ఓకేనా జున్ను, ఒకసారి చూడు, ఓకేనా? కొంచెం హాల్లోకి వెళ్ళింది జున్ను, ఎట్లుంది? సే ఓకేనా?
ఓకేనా?
హాల్లో పడుకుందుదా? సే ఆ నాయన చూడు ఒకసారి కళ్ళు తెరు. ఆ నయనతార కొంచెం ఓవర్ చేస్తుంది, దాంతో వీడియో కొడుతున్నాం. కొంచెం నువ్వు బయటకు వెళ్ళి హాల్లో పడుకో బంగారం. ఓకే ఉందా? మళ్ళీ ఏమన్నా అనిపిస్తుందా? గట్టి కొంచెం చెప్పే, మాకు భయపెట్ట. ఓకే కదా? సో మేడం గారు అయితే డిశ్చార్జ్ అయిపోయారు. కొంచెం వెళ్ళవా లేచి, ఏం చేద్దాం చెప్పు. లేవురా, చూడు చూడు, హాయ్ చెప్పు ఫ్యాన్స్కి. పాపం
పోనీ అదే చాలా బాధల్లో ఉంది.
బాధలు కాదు.
ఎందుకే ముఖం మీద పెడతావు?
సరే నీకు కూడా
సో నేను ఇప్పుడు వంశీకి అయితే కాల్ చేసి అది ఏమేమి మా నాటకాలు చేస్తుంది అవన్నీ నేను చెప్పాలనుకుంటున్నా. ఆయనని ఇప్పుడు ఇక్కడ రప్పించి అసలు పంచాయతీ ఏంది ఏంది అని తెలుసు.
నువ్వు కథలు తింటున్నావు, నాకు అర్థం కాదు.
నా పేరుకి ఎవరు రాకూడని చెప్పినా
ఎందుకు రాదు?
అక్కల ముందు కూర్చొని మందు తాగుకుంటే నాటకాలు చేస్తున్నావా?
ఏమైందా నీకు పిచ్చి? నిజంగా చెప్పే, నిజంగా నాకు కావాలని చేస్తున్నావు, కథలు తింటున్నావా?
నీకు 100 సార్లు చెప్పినా నువ్వు అదే అడుగుతావు అక్క.
నీకు ఏం బాధ వచ్చిందే బోకు?
వద్దాక, నా జీవితం అంతా నాశనం చేస్తుంది.
వచ్చిందా ఇడు? ఇంకా రాలేదా?
వస్తున్నాను, చేయను మళ్ళీ.
చేసినావు కదా. వస్తే జున్నకాకి ఇప్పటికే బాగాలేదే, నువ్వేం కథలు దింగుతున్నావు నాకు అర్థం కాదు.
ఏంద్రా ఏమైతుందిరా అందరికి అందరికి అందరు ఇట్లా చేస్తారు?
అమ్మా.
ఏమైంది
అడగక మీరు అందరు ఒకటే నాకు తెలుసు.
అసలు? మీరు ఎప్పుడైనా వంశీగాడికి సపోర్ట్ చేయంగా చూసిరా నన్ను?
చేస్తారు ఆయన గుడ్ అవ్వాలని అందరు నన్నే ముడ్డ కొడుకుతారు కానీ
ఇగో ఎవరిది బెటర్ ఉంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తాం.
వాళ్ళకే సరే,
సరే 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 అంటే మేము
ఎవరిది న్యాయం ఉంటే,
వాడితే తప్పని చెప్పినాం
బెటర్ ఉన్నాం కదా.
న్యాయం ఉంటే.
కదనే. కాదు, నేను ఇప్పటికీ కామెంట్లో దింపుతారు నిన్ను ఒక రేంజ్ లో.
అందరూ దెంగుతూనే ఉంటారు కానీ
ఏంది ఒక పాపం దాని బాధ దానికి ఎవరికి చెప్పుకోలేకపోతుంది.
She's talking.
లైట్ తీసుకో, అటు వస్తే మాట్లాడదామా.
వీడియో పెట్టిరాక
వీడియో
అవును,
ఎందుకు దీనికి ఏమైనా కామెంట్లు,
జున్నక్కకి బాగాలే కదా, జున్నక్కని చూపిద్దామని.
దీనికి కూడా కామెంట్లు పెట్టండి, మేమేం ఫీల్ కావాలా. ఇది మళ్ళీ ఒకసారి తాగు, బతుకంతా గంగలో
ఏమైంది ఆయన?
ఎన్ని తాగినావు?
కలిసింది
ఎన్ని తాగినావే?
ఒకటే ఇప్పుడే తాగింది. ఇగో కొంచెం ఇది ఒకటే కొంచెం తాగింది.
హలో, అరే ఎక్కడున్నారా? తొందరరా.
తిప్పుతుంది.
ఒకటే తాగినోడు ఇంకా సగం కూడా కాలేదే.
మెట్లెక్కుతున్నావా?
ఇవన్నిటికీ దూరం ఉండి మళ్ళీ మీరందరు నాకు గుర్తు చేసి నన్ను గుడుపుతుర్రు మీరు.
సరే రా. వస్తుండు వంశీ, వంశీ వస్తుండు.
దీన్ని ఏం గుడిపి నువ్వు?
రాని భయం మనకి, మనం బెదురుకోవాలా?
అవును కదా.
తోపులే రాని.
ఏమైంది? ఏమైంది?
అదో మీ
ఏయ్ పిచ్చి పట్టిందా?
ఏ ఏందిరా
ఒరే నురుగా నురుగొస్తుందిరా.
ఏంది మూతి వాళ్ళతో ఏం చేస్తున్నావు?
ఏ మూతి పగులుతుంది
ఆగు, నీ అమ్మ మీకు పిలిచింది.
మంది ఎవరు తెచ్చిరే? ఇదే
మంద? ఏ
శివ శివ
ఛీ అమ్మ,
ఈయన ఎవరు పిలిచిర్రు?
నువ్వేం చేస్తున్నావు రాడా?
అన్న అక్క ఫోన్ చేసింది అన్న.
ఫోన్ చేస్తే
ఏమో అన్న, ఫోన్ చేసి బీర్ తీసుకొస్తా.
ఎవడెప్పిండి నీకు తెమ్మని? ఎవరిని అడిగి తెచ్చినావు?
అన్న అక్క ఫోన్ చేసింది అన్న.
ఫస్ట్ నేను నువ్వు ఎవరు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
చాలా ఓవర్ చేస్తుంది అప్పటి నుంచి అది.
ఆగా ఆగాక,
ఏ ఏ తాగిన ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు ఇటు మాట్లాడు ఫస్ట్. హలో హలో మేడం, ఏంటి
నేను రెస్పెక్ట్ నీకు ఇస్తున్నా, నువ్వు సైలెంట్. నువ్వు చేతి ఎందుకు పట్టుకుంటున్నావు? చేతి ఎందుకు పట్టుకుంటున్నావు?
బరాబర్ పట్టుకుంటా నేను.
ఎందుకు పట్టుకుంటావు?
ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఎందుకు పట్టుకుంటావు నువ్వు?
అసలు ఏమైతుంది?
మస్తు ఓవర్ చేస్తున్నావు నేను చెప్తున్నా కొడుకా.
ఆయన మీద ఎందుకు చేసుకుంటున్నావు? నిన్ను ఎవరు పిలిచిర్రు?
బరాబర్ కొడతావా నీ? ఎవడడి
నిన్ను ఎవరు పిలిచిర్రు? సారీ టచ్ చేస్తున్నా వంశీ గారు, మిస్టర్ వంశీ గారు సారీ.
నేనే పిలిచిన.
ఎందుకు చేతేస్తున్నావు నువ్వు?
ఏమైతుంది?
నీ మీద కూడా పడుతుంది, అర్థమైందా?
ఎందుకు పడుతుంది? ఎవరివి నువ్వు?
ఎందుకు తాగుతున్నావు? ఎవరిని అడిగి తాగుతున్నావు నువ్వు?
ఎవరివి నువ్వు? మీద మీదకి ఎందుకు వస్తున్నావు? ఎందుకు వస్తున్నావు?
బరాబర్ వస్తా. ఎందుకు తాగుతున్నావు అంటే పిచ్చి పట్టిందా?
ఏ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు సరేనా?
చిన్న దాన్ని పెద్ద చేసుకుంటావు అనవసరంగా.
దిగే అంటుందిరా.
అయ్యో,
ఓకే ఓ వంశీ ప్లీజ్, నాకు బూతులు సారీ, నేను ఆడదలుచుకోలేదు. పోక అవుతుంది పీతది ఎవరితో మాట్లాడుకుంటాం పోపో.
నీకు అవుతుంది నేను తల చెప్తున్నా. జో చాలు, మస్తు అయింది ఇడికే.
నువ్వు పిచ్చి నాటకాలు దింగకే, వాడిని ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నార్మల్ గా చేస్తున్నావు అనుకున్నా.
నేను తాగేటప్పుడు మధ్యలోకి రావద్దని చెప్పు.
ఏమైంది ఇప్పుడు నీకు?
అసలు ఏమైందక్క, ఎందుకు తాగుతుంది అది?
నేను నీ చెల్లెలు అనుకుంటే అట్లనే చెప్పు.
ఏమోరా పీస్ కావాలన్నది అక్క వైన్ తాగుతామని అడిగింది నన్ను. నేను ఈరోజు తాగనే, నాకు ఫ్రైడే సాటర్డే స్టార్ట్ అయితే నేను తాగనని చెప్పిన. దీనికి హెల్త్ బాగా జలుబు అయింది, బ్రీజర్ కూడా తాగన్నది.
ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఏందో.
ఇది ఒక్కటే
నీకంత రైట్స్ లేనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అవన్నీ?
రై
ఏం మాట్లాడతావు చెప్పు, పిచ్చి తగ్గిందా?
వేసుకండి మీ తమ్ముడు నువ్వు వెనకేసుకొని మీరు అందరు దంగ.
కాదు నువ్వెందుకు బూతులు మంచిగా మాట్లాడతావు?
వెనకే కూడా వేసుకుంటున్నారు, నన్నే తిట్టిర్రు వాళ్ళు.
నేను ఆడనే తిట్టినా, నాటకాలు తింటున్నారా వంశీ, ఆ పిల్ల బాధపడ్డదని.
ఏందో
ఈయనతోనూ నేను ఎందుకు మాట్లాడాలి ఫస్ట్?
నువ్వు ఎందుకు సడన్ గా నేను జున్నక్క ఇక్కడ పడుకున్నా, ఆ హాల్లో పడుకోమన్నా తెలుసా, నువ్వు తాగుతున్నావు అని వీడికి ఫోన్ చేసిన.
ఎందుకు మాట్లాడు చెప్పవా?
ఈయన ఎందుకు పిలిచిర్రు?
నార్మల్గా
పిలిచినాం.
ఎందుకు
పిలిచిన
నువ్వు ఎందుకు తాగుతున్నావు, దేనికి తాగుతున్నావు చెప్పు రీజన్.
పిలిచి? నా ఇష్టం వంశీ,
వీడి వల్లే కదా నీ మనసు బాధ.
ఏ నువ్వు మంచిగా మాట్లాడినా
నువ్వెవరు నన్ను అడగడానికి? నువ్వెవనివి?
ఏ
నువ్వెవనివి? నువ్వెవరివి? Who are you?
అమ్మా
ఏ అరే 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 పొద్దున మాట్లాడుకుందారా, వద్దులేరా, వాడు ఫీల్ అవుతాడు
నీకు బాగానే అయింది నీకు.
దానికి ఎక్కిందిరా.
మళ్ళా.
నువ్వు అవుతుంది, దీంతోనే కొడతా, అర్థమైందా?
నా పేరుకి రా.
కథలు పడకు.
ఏ ఎవరివి నువ్వు నన్ను అడగడానికి? ఊకే పో, నీ ఇష్టం చూడు.
ఏం చేస్తావు?
ఏం చేస్తావా?
ఏం చేయలేవు, ఏం కాదు నీతోని.
నేను గలీజ్ మాట్లాడితే ఎట్లుండదు మళ్ళీ చూపియాలనా? ఇవన్నీ మూసుకొని మస్తు రెస్పెక్ట్ ఇచ్చి నిన్
ఎవరిని బెదిరిస్తున్నావు నేను ధర?
మీ అమ్మ నా
నీకు అసలు ఓపికనే లేదు.
Don't touch me.
ఏమైతుందిరా నాకు నిజంగా చెప్తున్నా, నాకు పిచ్చి తగ్గుతుంది.
అసలు ఏమనుకుంది నాకు అసలు నాకు అర్థం కావట్లే.
ఏం జరుగుతుంది? ఏమైందా? ఈ జిల్లక్కకు బాగాలేదు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా మనకి?
ఎన్ని తాగింది ఇంతకిది
జున్నక్క బాధపడితే
ఒకటి
ఇంత చేస్తుంది?
పోయి అమ్మో జున్నకు బాధపడితే ఏమైంది ఏమైందో అంటారు.
తాగింది, ఆడొకటి ఖాళీ పెట్టిన హాల్లో, ఇప్పుడు రెండు.
అదే నాకు బాగాలేకుంటే అందరూ వస్తూ అంటారు.
ఒసే
అదే వంశీకి,
నేను అడిగినా ఏమైందని.
జున్నక్క బాధపడితే అట్లా బీర్లు తెచ్చుకొని తాకడ కూర్చోదు.
అదే వంశీ ఎవరైనా ఫ్రస్ట్రేట్గా ఉండి కోపంతో ఉంటే అట్లా, అదే వంశీకి బాగాలేదు అనుకో, ఇట్లా కాదురా వంశీ అంటారు. నైనే పో చేసుకో పో అని అంటారు.
కామెంట్లలో నిన్ను
అదే వాళ్ళు వాళ్ళు అరే కాదు వంశీ, నేను మన మోసం చేసినా?
ఎవరిని ఏం చేయలే,
నేను చేసినా? ఎవరి గురించి నీకు ఎందుకు పోయి, నీకు ఎందుకు పోయి?
చేయలేదు, చేయలేదు. ఏంది?
నేను చేసినా?
చేయలే,
లవ్ చేయి లవ్ చేయి అని ఎంట పడ్డానా?
ఏం పడలేదు, నేనేం పడబడుతున్నా?
నువ్వే కదా, నువ్వే కదా నువ్వు ఇష్టం, లవ్ ఇష్టం, నీ తగ్గ ఇష్టం అని వచ్చింది నువ్వే కదా.
ఇప్పుడు ఏమైంది?
మరి నన్ను ఎందుకు తిడతారు వాళ్ళు?
ఏమని తిట్టిర్రు
ఏమన్నారు నేను? ఎవడేమన్నాడు?
వంశీ నువ్వు మీ దగ్గరికి ఊకు ముడ్డ గుడిస్తావు అని అంటారు.
ఎవడన్నాడు?
కామెంట్లలో అన్నారా?
కామెంట్స్, నేను కామెంట్స్ గురించి చెప్తున్నా.
కామెంట్ Naini
నువ్వు అప్పుడు ఏం చేయాలి? సరే వాళ్ళు అంటారు, కామెంట్స్ పెడతారు అని.
అంటారనే కదా నేను ఇంకా ఎంబడి పడుతున్నా. వాడు అనేది అబద్ధం అవుతుంది కదా, ప్రూవ్ అవుతుంది కదా.
నువ్వు అప్పుడు ఏం చేయాలి? Naini అట్లా అనకండి అని వీడియో పెట్టాలి.
అయ్యా చాలాసార్లు చెప్పిండే,
ఎవరికి చెప్పిండు?
ఒక్కటేందే 100 సార్లు.
మనకి చెప్పిండు.
ఇప్పుడు కాజా చెప్పేది
మనకు చెప్పిండు, కానీ వాళ్ళకి చెప్పలేగా.
సరే ఇప్పుడు ఏమైంది దానికి?
చేయా.
నీకు కామెంట్లు కామెంట్.
ఇప్పుడు ఆ పిల్లని అట్లా అంటున్నావు కూడా, ఆ పిల్లతో వీడియో చేస్తున్నావు అంటే
అయ్యో కూర్చొని మాట్లాడు, నాకు నిజం చెప్తలేదు.
అది పాయింటే కదా.
ఏ నువ్వు పిచ్చిదానా ఎర్రి పుగ్గుదానా నాకు అర్థం కాదు. అప్పుడు మా ఇద్దరు గల్లీపోరు స్టార్టింగ్ లో మనం ఎంత సఫర్ అయ్యాం.
నువ్వు తాగకుండా కథలు పడుతున్నావు.
అవును అప్పుడు సఫర్ అయినావమ్మా, మాట్లాడనీకి వస్తలేదు, సారీ వంశీ. ఇవన్నీ నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి
గాయస్ నేను కావాలని వీడియో కొడతలే, నిజంగానే ఆమె హాల్లో ఒక బీర్ తాగింది, నాకు బాధ అనిపించింది.
కొట్టని. నాకు కూడా బాధలు ఉన్నాయి, మస్తు ఉన్నాయి.
ఇంటోళ్ళతో వేయాలి, వీళ్ళతో వేయాలి, ఈ మహా అన్నతోనే కూడా వేయాలి.
అన్ననా?
వీళ్ళందరికీ అన్న కదా. నేను నాకు ఒకటే అర్థం కాదు మౌనిక అక్క, నేను ఎవరి లైఫ్లతోనికి వెళ్ళలే, అందరు వస్తారు. ఆ లైఫ్లో ఆమె లైఫ్లోకి పోకు, ఆమె నువ్వు చూపిస్తాయి ఎరి పువ్వుది ఆ పువ్వుది ఈ పువ్వుది అని అంటారు.
దాని కామెంట్లు
అంటే
ఎందుకు
వచ్చాయి ఇప్పుడు దానికి ఎందుకు బాధపడుతున్నావు?
పాపం
ఎవరన్నారు రా, నేనే చాలాసార్లు బాధపడతా.
కాదు కాదు, కామెంట్స్ లో అంటుంటే అది కూడా బాధపడుతుంది
కామెంట్స్లల్లా అంటారు.
అవును జయ, ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాం
కదా.
వేరే వాళ్ళకి అన్నారు అనుకో, దానికి ఎక్స్ప్లెయిన్ వీడియోస్ ఇస్తారు, మరి నాకెందుకు ఇయ్యవు?
చెప్పవా? నేను నా ఇన్స్టాలో వచ్చినా కూడా
మరి ఒకప్పుడు నయనతార ఎలాంటి కంటెంట్ అయినా ఆడుకుంటుండే. ఇప్పుడు ఎందుకు వంశీతో ఎందుకు లిమిటెడ్ వీడియోస్? నిజంగా ఓల్డ్ వీడియోస్ అన్ని చూడండి, కొంచెం కన్నడ చెప్తే నయనతార ఇంత చేస్తుండే.
ఏమని వేస్ట్ వీళ్ళతో నా వేస్ట్. వంశీ నువ్వు ఊకే ఓ జీ మూసుకొని పో.
నీకు అయితే పడితే ఇంకా బాగానే చేసినావు.
పెడితే పెడితే కొట్టు కొట్టు.
ఏ చెప్తే అర్థం కావట్లేదా నీకు?
ఎందుకు నా పేరు?
ముఖం బాగుతుంది. ఇంతవరకు చేయి చేసుకోలే ఎవరి మీద, చేయి చేసుకునే వరకు ఓకు.
మీరు చూడండి, పూజ లెక్క చూడండి,
నువ్వు వాడి మీద సీరియస్ అవుతున్నావు,
నువ్వు మాటలు వదిలేస్తున్నావు, ఆయన కొడుతున్నాడు.
పో పో పో, నేను కూడా చూపిస్తా పో.
వాడిని ముట్టుకోగా నువ్వు. సరే ఓరా, పొద్దున మాట్లాడుకుందాం, వదిలే, పొద్దున మాట్లాడుకుందాం.
ఏం చూపిస్తావు? ఏం కాదు నీతోని.
అరే ఏడుస్తా వదిలేరా.
తాగకుండా ఫస్ట్ ఆగ తాగి ఇంకోసారి చెప్తా, మూతి పగులుతుంది. నువ్వు సోదిగా ఇంకోసారి తీసుకుని రా, నీకు అప్పుడు చెప్తా. పర్సనల్ లేకుండా
ఏ ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తుంది Naini.
నువ్వే తాగినావు, నువ్వే అరిచినావు.
ఆయన కొట్టేటప్పుడు మీరు ఊకుండండి.
కానీ కాదు, నీ దాంట్లో
ఆడేం కొట్టలేడు వాడు నీ మీద ప్రేమతో.
నిన్న ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తుంటే ఆయన నా మీద చెయ్యి ఎందుకు వేసిండో తెలియదు.
సరే పిలు. అరే వంశీ,
వంశీ ఎందుకు కొడతావు?
బరాబర్ కొడతా. ఇంకోసారి తాగిన పక్కా కొడతా.
నువ్వు ఎందుకు కొడతావు? నేను లవ్ చేస్తున్నానా?
నువ్వు ఇంకా చాలా మస్తు అయింది వీడికే.
నేను లవ్ చేస్తున్నానా? ఎంత మంచిగా ప్రపోజ్ వీడియో ఇస్తుంది.
నాకు ఫ్రెండ్ లాగైనా నాకు ఉంది. నువ్వు ఎలా అయినా ట్రీట్ చేయను, నేను తీసుకోగలుగుతా.
ఓహో, నీకు ఒకటే వచ్చు, నీతో జరుపుకోవడం ఇష్టం లేదు అని చెప్పడం ఒకటే వచ్చు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు. ఇప్పుడు నీకు చెప్పిన రీజన్, నాకు బర్త్డేలు అంటే ఇష్టం లేదని కూడా చెప్పిన నేను.
నాకేం చెప్పలేవు నువ్వు, సరేనా? అక్క మంది తెప్పిస్తావు తెప్పివు
ఏ మందు కింద
ఏ వాడు
తెప్పిస్తావు
అనుకో పట్ట పట్ట పడతాయి, అర్థమైపోయిందా?
చేతేసిన.
నీ తప్పుంది రా, పిల్ల ఫీల్ చేస్తావా?
ఇగో ఆగాగాగు, నేను వంశీ ఎంట పడలేదు, వంశీ ఎంట పడ్డాడు.
ఏం తప్పు ఉందాక? నేను ఒప్పుకున్నా కదా.
మీరు ఏమంటారు, నేను టైం ఇచ్చి ఆయనకి ఇచ్చి నేను యాక్సెప్ట్ చేద్దాం అనుకున్నా, ఆయన మొహం మీద ఎన్నో అన్నాడు. ఫస్ట్ చూపించినంత కేర్ ఇప్పుడు లేదు, ఏమున్నా మొహం మీద అంటాడు. ఇంకొకటి అంటారు కదా, మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు నాకు, నేను వస్తా అని అంటావు చూడు, అట్లాంటివి వంశీతో ఉండవన్నమాట. పైనకి మాత్రమే చెప్తాడు. లాస్ట్ టైం మా డాడీ దగ్గరికి నేను ఒకటే ఉంటా ఇప్పుడు రా అని అంటే వద్దు అని హ్యాండ్ ఇచ్చింది వేరే పని అని చెప్పి. అది రియల్ అనమాట, అదే రియల్.
ఇప్పుడు ఏమైంది? సరే వదిలే, నువ్వు పండుకో, పొద్దున మాట్లాడుకుందాం,
నువ్వు తాగి ఇవన్నీ వాగుడు కదా నేను
నేను
పొద్దున నువ్వు ఎందుకు కథలు తింటున్నావు?
తర గుర్తు పెట్టుకో. పొద్దున కూడా గుర్తు పెట్టుకొని అప్పుడు మాట్లాడు.
పొద్దున గుర్తు కాదు, నాకు బరాబర్ గుర్తు. వీడియో రిలీజ్ అవ్వదా? మీరు రిలీజ్ చేయకుండా నేను చూడనా? నేను చూడకుండా ఉంటానా?
నీకు ఏం గుర్తుంటే ఒకటి తాగినావు, ఒకటి తాగినావు నువ్వు.
ఇంకో వంశీ ఒకటి కాదు, నేను మళ్ళీ తాగుతా వీడియో ఆఫ్ చేసినాక. కానీ నేను వంశీ ఒక దగ్గర వీడియో అందరు ఉన్నప్పుడు వంశీ వీడియో తీస్తున్నాడు అంటే నేను బరాబర్ నేను ఉండను, ఉండను మౌనికక్క ఉండను.
తాగుతావు అప్పుడు కానీ పారవు.
నేను వంశీతో వీడియోస్ చేయదలుచుకోలేదు. ఏమైనా పోస్ట్ ఉంటే కూడా తీసేస్తా, అది నాకు అనిపిస్తే.
ఏమైంది, పిచ్చి పట్టిందా?
ఓకే
మళ్ళా తెచ్చుకున్నావా ఇట్లా?
ఏమో అక్క, మళ్ళీ తీసుకొచ్చుకుంటుంది.
ఏంది మళ్ళీ తెచ్చుకుంటున్నావు?
ఈడ కూసో, ఈడ కూసో, ఇటా నాకు ఈడ కూసో. ఏంది ఆడు పోయిండు కదా, మళ్ళీ ఆడు పోయినాడు.
అక్కడ పోలేడు, హద్దునకుతో మాట్లాడుతూ.
సే మళ్ళీ వాడు వచ్చి సీరియస్ అయితే ఎందుకే నాటకాలు తింటావు?
ఏ ఆయన ఉంటే నేనేం చేద్దునా అక్క, నేను తాగిందని తాకుంటా.
నిజంగానే తాగుతున్నావా?
అసలు పిచ్చిదా?
నిజంగానేనా?
నిజంగానే ఒకటి తాగింది.
అరే
వచ్చి హాల్లో మూడు తెప్పించుకుంది, ఒకటి తాగింది, రెండోది
నేను 3-4 మంత్స్ అవుతుంది, అంటే 1 year దగ్గరకు వస్తుంది ఏం తాగక ఇట్లాంటివి కాక.
అప్పుడు మన పాత విలువలు ఉన్నప్పుడు తాగింది. అది కూడా అప్పుడు కొత్త కొత్తగా అందరితో.
ఏమోనే Naini, పిలుస్తున్నాం.
వాడు వస్తాడు, ఫీల్ అవుతాడు, ముందే చెప్తాడు. అరే వంశీ, నేను మంచిగా చెప్తాను, నీ మూతి తెంగి పోవాలి ఒకటి, అప్పుడైతే చల్లవాడు కాదు.
ఎక్కువ తాగకే.
ఎందుకే నిజంగానే నిజంగానే ఫీల్ అయినావా?
ఎవరు ఆ బర్త్డేదా?
నిజంగానే ఫీల్ అయినావా?
అసలు ఆ రోజు ఎన్ని ఫీలింగ్స్ పెట్టుకుని ఉంటాను.
మరి చెప్తే అయిపోతుంది కదనే.
సర్ప్రైజ్ అంటే ఇంకా గది కూడా అర్థం చేసుకొని మొగుడు ఉంటాడా?
అరే వంశీ, వాడు ఫీల్ అవుతాడు. అరే ఇది మళ్ళీ తెచ్చుకుందాం.
నీ అమ్మ కథలు తింటున్నావు, ఊకే చెప్తుంటే మళ్ళీ అట్లే చేస్తావు. ఊకే బూతులు రానోడు కూడా బూతులు తెప్పిస్తున్నావు. నాటకాలా ఒకసారి చెప్తే అర్థం కావట్లే.
నువ్వెవరినిరా నాకు చెప్పనీకి? నన్నెందుకు అంటున్నావు?
ఎందుకే కెమెరాల ముందు
ఎవరివి నువ్వు అసలు?
అన్నావు కదా, నేను ఎవడు అంతే కదా నీకు.
అవును అంతే, తాకుంటా.
సరే తక్కువ నీకు ఇష్టం వచ్చినంత తక్కువ.
సేవ్ నేను ఫ్రెండ్ అయితే నువ్వు నేను నా మాటకు వాల్యూ ఉంటే తాగకు అని చెప్పి వెళ్ళిండే. తాగు ఇప్పుడు, మరి ఇప్పుడు తాగు,
ఏమైంది?
తాగు. ఏమన్నా పిచ్చి పిచ్చి చేస్తాడు. ఏమో ఎంత సీరియస్ అయ్యాడు వాడు. నేను కథలు తింటున్నా. ఏం తాగవా ఇప్పుడు?
ఏమైంది?
తాగవా?
నాకు ఇప్పుడేం తాగాలనిపిస్తుంది, పండుకుంటా.
అదేంటి దేనికి తాగదన్న? ఈ బర్రె పిల్లలు దానా మెంటల్ పోకుంది నిజంగా చెప్తున్నా. తాగదని చెప్పమని అది అలా ఆడ వద్దనగానే తాగుతలేదు చూడు.
తాగినా కదా అన్నం అవుతుంది, ఆకలి అవుతుంది, తినబట్టు.
అవసరం లేదు, ఎవరు తినబెట్టాడు పండుకో. సో గాయస్, ఇగో ఈమె హట్ అయిందని మాకు అర్థమైంది, పబ్లిక్కి కూడా అర్థమైంది. బట్ నిజంగానే ఆ రోజు కూడా కామెంట్లలో ఏం
తిట్టుకోమని చెప్పినాను.
లేదు, కొంచెం కామెంట్స్ లో ఏమి జరిగినా కానీ
తిట్టుకోలే, కామెంట్లలో నిజంగానే ఆ రోజు నైనికే సపోర్ట్ వచ్చింది. అన్న ఎందుకన్నా Naini నువ్వు మస్తు హర్ట్ చేసినావు, మస్తు బాధపడ్డది Naini అని చెప్పేసి వెళ్ళిపోకుండా నాకు మస్తు బాధ అనిపించింది. లిఫ్ట్ దగ్గరకు పోతే కూడా పాపం అదేం రెడీ కాకుండా పిలక పెట్టుకొని, చున్నీ వేసుకొని, హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని వెళ్ళిపోయింది. నాకే మస్తు బాధ అనిపోయింది.
ఊరలా కదా దేకర్లే కానీ.
మంచిగా నాకు మంచిగా అనిపించలే ఆ రోజు.
పండు.
ఇప్పుడేమో బాధపడ్డది. నేను వద్దు అన్న, తాగడం గీగడం వద్దు అన్న, కానీ మనస్సు కొంచెం బాధ అనిపిస్తే అట్లా ఆటోమేటిక్గా అనేది ఒక ఫీల్ అనేది బయటకు వస్తుంది.
బాధ ఉంటది. బాధ ఉంటది కదా.
So guys, bye, signing off Delhi police.